Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. మొన్న I twenty పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆస్టా చూపి అన్న వెహికల్. ఈ వెహికల్ చాలు. ఈ వెహికల్ అన్నగారిది సోహేల్ ఖలీల్ పాషా కదా, ఖలీల్ పాషా గారిది వెహికల్.
ఖలీల్ పాషా.
అన్నగారు సాయి తేజ గారు కొనుగోలు చేశారు. అయితే ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చారు ఇమ్మీడియట్లీ. వెహికల్ అప్లోడ్ చేసిన వెంటనే ఇమ్మీడియట్లీ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారు. కాకపోతే ఇన్ని రోజులు గ్యాప్ కావడానికి ఎందుకంటే అన్న పర్సనల్ లోన్ పోయి మొత్తం పేమెంట్ ఈరోజు మొత్తం ఫుల్ పేమెంట్ ఐదు లక్షల డెబ్బై వేలకు అమ్మడం జరిగింది. అన్నగారికి ఐదు లక్షల డెబ్బై వేలు వచ్చినాయి అన్న, ఓకేనా. ఒక్క ఫిఫ్టీ థౌసండ్ ఏంటంటే నేను పెట్టుకున్నా, మొత్తం కొన్న ఆయన అయితే ఫుల్ పేమెంట్ ఇచ్చిండు. ఎందుకంటే నా దగ్గర ఒక ఫిఫ్టీ పెట్టుకున్నాను, ఎందుకంటే అన్న వచ్చి ఫోటో దిగాలి, ఫోటో దిగడానికి ఒక ఫిఫ్టీ ఆపుకున్నాను. ఆ ఫోటో దిగ రోజు ఫిఫ్టీ ఇచ్చేస్తాను, సీసీ కొట్టేసేయాలి ఇబ్రహీంపట్నంకి. అన్న ఎట్లా ఉంది, చెప్పినట్టుందా వెహికల్ ఏ విధంగా ఉంది?
వెహికల్ అయితే మంచిగానే ఉందన్న.
ఎక్కడ పోయి చెక్ చేసుకున్నారు మీరు? ఎక్కడ తీసుకెళ్ళారు వెహికల్?
ఇక్కడ దగ్గరలో ఒక తెలిసిన మెకానిక్.
దగ్గరలో మనకి ఇక్కడ మెకానిక్ ఉండే, వీళ్ళ రెగ్యులర్గా ఫ్రెండ్ ఉండే, ఆ మెకానిక్ గారు తీసుకుపోయిండు. అన్న రాత్రి చెక్ చేసుకున్నాడు, ఓకే అంతా పర్ఫెక్ట్ అండి అనగానే వెంటనే ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చారు. వెహికల్ డెలివరీ చేస్తున్నాం, ఆ అన్నగారి చేతుల మీదనే డెలివరీ చేస్తున్నాం. ఇచ్చేయండి పేపర్ ఇవ్వండి. ఓకే అన్న, ఆన్లో ఉందా? ఆన్లో ఉందా? ఇటు ఇటు పెట్టు నా దగ్గర. మీకు కూడా ఇట్లా కావాలంటే డైరెక్ట్ ఓనర్తో కూడా కొంతమంది వస్తారన్న, కొంతమంది రారన్న, అందరు రావాలంటే రారు. అన్న కొంచెం పక్కనే ఉంటాడు, నారపల్లి జస్ట్ మూడు నాలుగు కిలోమీటర్గా టక్కున వెంటనే వచ్చేసిండు. వీళ్ళు వస్తున్నారు, డబ్బులు కడుతున్నారు అంటే ఇమ్మీడియట్లీ వచ్చేసారు. కొంతమంది రారు, కొంతమంది వస్తారు. నేను డైరెక్ట్ కూడా మాట్లాడేమంటే మాట్లాడిస్తాను. మీకు కూడా మంచి కార్లు, ఇలాంటి కార్లు కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. ఈ వెహికల్ వచ్చేసి జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ కానా, ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అన్నకు నేను చూపించినాను, మొత్తం నైన్టీన్ థౌసండ్ వరకు షోరూమ్ ట్రాక్ ఉంది రెండు వేల ఇరవై ఒకటిలో. మీకు కూడా ఇలాంటి తక్కువ తిరిగిన బండ్లు కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.